శ్రీనిధి గారు రండి మిమ్మల్ని ముందు ఇంట్రాగేట్ చేయాలి కూర్చోండి ప్లీజ్ బీ సీటెడ్ నైంటీ పర్సెంట్ ఇన్ టెన్త్ గ్రేడ్ నైంటీ త్రీ పర్సెంట్ ఇన్ టెన్త్ మోడలింగ్లో హండ్రెడ్ పర్సెంట్ ఎన్నో బ్యూటీ పేజెన్స్లో విన్నర్స్ మిస్ కర్ణాటక యా అండ్ ఆ గ్లామర్ కంటిన్యూస్ ఇంట్రాగేషన్లో భాగంగా మిమ్మల్ని మేము అడగాల్సింది ఏంటి అంటే మీ గ్లామర్ సీక్రెట్ ఏంటి వాట్ ఈస్ ద సీక్రెట్ ఆఫ్ యువర్ గ్లామర్ మీరు నవ్వేసి ఊరికే నథింగ్ లైక్ దట్ అని చెప్పడానికి లేదు యూ హ్యావ్ టు టెల్ ఎస్ వాట్ ఈస్ ద రొటీన్ దట్ యూ ఫాలో చాలామంది ఆడపిల్లలు చూస్తున్నారు చెప్పండి నిజంగా ఏం లేదు అండి నిజంగా ఏం లేదు ఏమీ లేదు ఓకే అంటే మార్నింగ్ లేచిన తర్వాత మీరు జ్యూసులు తాగడము ఫేస్కి ఫేస్ మాస్కులు పెట్టుకోవడము ఇలాంటివి ఏమీ లేవా కొంచెం క్రీమ్స్ ఉంది అంతే క్రీమ్స్ అంతే అంతే ఎక్కువ ఏం లేదు ఓకే మిమ్మల్ని బాగా చూసుకున్నారా లేదా ఓ అవునవును చాలా చెప్పాలి చాలా చాలా మంచి ప్రొడక్షన్ హౌస్ నాని గారు ప్రశాంతి గారు చాలా ప్రేమంగా చూసారు నన్ను ప్రేమంగా చూసారు ఇంకొకటి ఇప్పటివరకు మీరు నాని గారు కలిసి కష్టం అవుతుంది అక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి అక్కడ మీరు బాహుబలి సినిమా చూడలేదా అసలు శేష్ కి ఎంత కష్టమై ఉంటుంది అప్పుడు శేషిద్ది మీదే కదా సీన్ అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు యా సో చెప్పండి ఎన్ని ఇంటర్వ్యూస్ చేశారు ఇప్పటి వరకు ఇంట్రోగేషన్ కంప్లీటెడ్ రండి ముందుకు రండి ప్లీజ్ ఓకే సో వాట్ యు హ్యావ్ టు సే ఆర్ తెలుగు ఆడియన్స్ అందరికీ నమస్కారం సుమగారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దట్ లవ్లీ ఇంట్రొడక్షన్ ఐ జస్ట్ కన్వే దాట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎక్స్ట్రా పేమెంట్ ఏమైనా ఉంటుందా లేదు జోకింగ్ ఇది నా ఫస్ట్ సినిమా మొదటి సినిమా తెలుగు ఇండస్ట్రీలో సో ఇది నా బాధ్యత టు ఇంట్రడ్యూస్ మై సెల్ఫ్ టు ఆల్ ఆఫ్ యూ నేను శ్రీనిధీష్ శెట్టి చాలా కొంచెం టైం తర్వాత మళ్ళీ వస్తున్నా ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ తర్వాత నేను నన్ను స్క్రీన్లో చూస్తున్నాం సో నేను చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను అండ్ ఎక్స్ట్రా స్పెషల్ ఏం ఏమంటే మై డెబ్యూ ఇస్ హిట్ త్రీ ఇట్ కుడ్ నాట్ హ్యావ్ బిన్ బెటర్ దెన్ దిస్ ఐ హ్యావ్ టు మెన్షన్ స్పెషల్ మెన్షన్ To our producer, actor, all in all package, Nani, Nani Garu. I want to say Nani Garu, but I think it will be too formal to call him Nani Garu. So you're our Nani and you'll always remain Nani to all of us. Um, thank you so much for considering to even work with me. And Silish. thank you so much for uh, getting your story to me. And since the time, Miru narration Chesi Ninchi all the way till all the way till we did our dubbing you have been an enormous support and uh, fabulous fabulous leader Naku um, telugu dubbing chala but i was not sure none i could do it but uh, it's him who actually went an extra mile and made sure uh, i should i should do telugu dubbing and Yalla, she ammai, Telugu lo it should not be um, uh, heard. He always kept telling that Telugu ammai, Telugu lo Allah feel awali. So he made sure every word and every um, diction, everything. He worked on it. So thank you so much, Silesh. There's lot more to tell, but I don't think I can tell everything. Uh, but all I can say is, uh, bro. ఎనర్జీ నాని వా సే అవార్ట్ ఆర్ నాని నేను చాలా నాని మూవీస్ చూశాను కాలేజ్ టైం అప్పుడు స్కూల్ లేదు కాలేజ్ టైం అప్పుడు ఫ్రమ్ దాట్ లైక్ ఎవ్రీ అదర్ యాక్టర్ నాకు యా ఫ్రామ్ ఎవ్రీ అదర్ యాక్టర్ నాకు కోరిక ఉండేది దట్ ఐ హుడ్ వర్క్ విత్ నాని అండ్ ఇంత ఫాస్ట్గా అయింది ఫాస్ట్ లేదు కొంచెం త్రీ ఇయర్స్ గ్యాప్ అయింది బట్ అయింది ఐఎమ్ సో గ్రేట్ఫుల్ ఐ ఆల్రెడీ చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను ఎలా ఉన్నారు అండ్ మీ అందరికీ తెలుసు ఎలా ఉన్నారు బట్ ఇఫ్ ఐ హ్యావ్ టు యాడ్ ఆన్ టు ఇట్ దెన్ నాని లుక్ ఎట్ ఇట్ లుక్ ఎట్ ఎనీథింగ్ ఈదర్ పాజిటివ్ ఆర్ నెగటివ్ హీ జస్ట్ He just reinvents himself every day. That is why probably he's as successful as he is today. For us, um, he's Nani, he's natural star. For him, every day he reinvents himself as a brand new Nani. Every day. Um, so um, I, I think that's something very rare to have in someone, and especially being in this industry for so long. Um, and he's made sure being it's my first telugu movie acting with you has been so so effortless the comfort that you have the comfort the space that you have created i think i am i hope that all my co stars would be like that in future but thank you so much for being so wonderful thank you so much and i'm so sorry my list is going to be slightly longer dop sani sir i love you sir um, you know what bond we have. Thank you so much for making sure we all look fabulous. Uh, I wish to work with you in many, many more movies. I know in Telugu you have only been doing Nani movies. Uh, <laughs> I hope to work with you more and more. Uh, Nagendra garu, lovely, lovely work and you have just lit up our set every single time you have been, um, you know, uh, creating the uh, scene or the frame. Uh, Miki sir, Ledu, but uh, fabulous music, and I got an opportunity to meet him. Lovely team, lovely technicians, all of you. Uh, Komali, thank you for the homemade food. You made sure I'm not sad uh, here. <laughs> thank you so much. My team, my hair and makeup, my assistant, uh, Saloni, vikatesh, uh, Abhishek, Akil Garu, without you guys, I don't know what I would have done. Thank you so much for all the love and support. థ్రూఅవుట్ ద మూవీ ఐ థింక్ ఐమ్ మిస్సింగ్ సమ్ రాజమౌళి గారు సార్ సారీ ఐట్ ఐట్ సేవ్ ద బెస్ట్ ఫర్ ద లాస్ట్ హాయ్ హాయ్ మ్యామ్ ఐమ్ వెరీ వెరీ థ్రిల్డ్ దట్ ఐ గాట్టు మీట్ యూ దిట్స్ అ చిన్న స్టోరీ నా ట్వంటీ ఎయిటీన్లో మా నా ఫస్ట్ మూవీ కేజీఎఫ్ వన్ ఆడియో లాంచ్ హైదరాబాద్లో అయింది ఆ టైంలో మీరే చీఫ్ గెస్ట్ లాగా వచ్చారు సో ట్వంటీ ఎయిటీన్ తర్వాత ఇప్పుడు నేను Kal, kal se no me, okay, kal se no So um, I'm just connecting the dots at KGF1, Rajmoligaru, mm, super hit, collections. So uh, it's already a green signal. Hit 3, again, I got to meet you here and you're the guest here. So let's hope onwards and upwards. Um, hit 3, also, I really hope that audience love Hit 3 and Yushava love as much as we enjoyed and loved making it. Um, so above 18 please everybody come to theaters and uh, enjoy chai movie chudandi enjoy che and D. thank you so much oh, oh okay last mention please all my direction boys ad boys guys i would not have been i mean it, this journey would not have been easier without you all i love you all chanti sandeep girish gaja vijay chandra jitu uh, am i missing anybody

బా ఇదేదో మనం మార్కెటింగ్ చేసుకుందాం బాగుందమ్మా వినడానికి థ్యాంక్ యూ సో మచ్ శ్రీనిధి లుకింగ్ ఆన్ మే ఇన్ యూ థ్యాంక్ యూ అర్జున్ సర్కార్ మామూలు వైక్ అంటాడు కానీ మృదులా ఉన్నప్పుడు మాత్రమే మృదువుగా ఉంటాడు మిగిలిన టైం